హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో అయితే శుక్రవారం రోజు మనం పూజ చేసేటప్పుడు శుక్రవారం రోజు చేయకూడని తప్పుల గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అంతేకాకుండా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇంకా శుక్రవారం రోజు మనం పూజ చేసుకోవాలనుకుంటే గురువారం నైటే పూజకి సంబంధించిన వస్తువులన్నీ అయితే క్లీన్ చేసుకోవాలండి. అంటే మనం దీపారాధన చేసే కుందులు, గంట ఇవన్నీ, పంచపత్రి ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే నైట్ టైంలోనే క్లీన్ చేసుకోవాలన్నమాట. గంట, హారతి ఇచ్చేవి అవన్నీ. అంటే ఇంకా శుక్రవారం మార్నింగ్ అయితే క్లీన్ చేయకూడదు కదా, అందుకోసమే గురువారం రోజే సాయంత్రం టైంలో అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంకా అంతేకాకుండా శుక్రవారం తెల్లవారిన తర్వాత అయితే మనం బయట అయితే మొత్తం క్లీన్ చేసుకుంటాం కదా, శుక్రవారం అయితే ఖచ్చితంగా బయట నీట్గా అయితే క్లీన్ చేసుకొని అయితే ముగ్గు అయితే పెట్టుకోవాలండి. ఇంకా ఇప్పుడున్న బిజీ లైఫ్లో అయితే మ్యాక్సిమం చాలామంది చేయట్లేదు అనేసి అనుకుంటున్నాను. ఇంకా ప్రతిరోజు చేయడం కుదరలేని వాళ్ళు అంటే ముగ్గు పెట్టరండి, ఇంకా పెయింట్స్ అలా అయితే వేసి అయితే ఉంచుతున్నారు కదా, అంటే కొంచెం వాటర్ చల్లేస్తున్నారు, అలా అయిపోతుంది. ఇంకా అలా ఉన్న వాళ్ళైనా సరే శుక్రవారం రోజు అయితే ఖచ్చితంగా ముగ్గు అయితే పెట్టండి అండి. ఇంకా ముగ్గు పెట్టుకుంటే లక్ష్మీ కళ అయితే మన ద్వారాన్ని అంటే మనం వాకిల్ని చూసి అయితే లక్ష్మీదేవి లోపలికి అడుగు పెడుతుంది కదా, అందుకోసమే మనం ఖచ్చితంగా అయితే బయట అయితే ముగ్గు అనేది అయితే వేయాలి. వీలైన వారైతే ప్రతిరోజు వేయొచ్చండి, లేదు అనుకున్న వారైతే శుక్రవారం రోజు ముగ్గు పెట్టాలి. ఇంకా అంతేకాకుండా గడపకి పసుపు రాసి అయితే కుంకుమ బొట్లు కూడా బయట క్లీన్ చేసినప్పుడే పెట్టాలండి. ఇంకా ప్రతిరోజు ఉదయం బయట ఎలా క్లీన్ చేస్తామో అలానే గడపను కూడా క్లీన్ చేసి గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాలన్నమాట. ఇంకా అది కూడా ప్రతిరోజు చేసుకుంటే చాలా మంచిది. ఇంకా ప్రతిరోజు కుదరదు అనుకునే వాళ్ళైతే ఓన్లీ శుక్రవారం, అదేవిధంగా మంగళవారం ఈ రెండు రోజులలో అయితే లక్ష్మీదేవికి మనం ఎక్కువ పూజ చేసుకుంటాం కాబట్టి, ఇంకా అంతేకాకుండా లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజులు ఈ రెండు కాబట్టి ఈ రెండు రోజులలో అయితే మనం ఖచ్చితంగా అయితే గడపకి పసుపు రాసి అయితే కుంకుమ బొట్లు అయితే పెట్టాలండి. ఇంకా బియ్యపిండితో కూడా ముగ్గు అనేది అయితే వేయొచ్చు. ఇంకా శ్రావణ మాసం కూడా రాబోతుంది కాబట్టి ఇక ఈ శ్రావణ మాసం నెల రోజులంతా కూడా ప్రతి శుక్రవారం అనే కాకుండా ప్రతిరోజు కూడా, అంటే శ్రావణ మాసం వచ్చేసి జూలై 25వ తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక ఆ రోజు నుంచి అయితే మనం గడపకైతే అంటే బయట ముగ్గేసేటప్పుడే గడపని కూడా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్య పిండితో అయితే అలంకరించాలండి. ఆ విధంగా అలంకరించిన తర్వాత అటు ఇటు అయితే రెండు గడపకైతే రెండు పూలను అయితే పెట్టాలన్నమాట. ఈ విధంగా కూడా మనం శుక్రవారం రోజు చేసుకుంటే మాత్రం చాలా మంచిది. ఇంకా అంతేకాకుండా ఇంకా బయట క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత అయితే ఇంట్లో అయితే మనం ఇక ఇల్లు కూడా క్లీన్ చేసుకోవాలండి. ఇంకా వీలైన వారు శుక్రవారం రోజు మార్నింగే చేసుకోవచ్చు, లేదంటే గురువారం నైట్ అయినా చేసుకోవచ్చు అండి. ఎంత నైట్ చేసుకున్నా కానీ దేవుడి మందిరం వరకు ఆ ప్లేస్ వరకు అన్నా, లేదు అంటే పూజా రూమ్ సపరేట్గా ఉన్న వాళ్ళైతే పూజా రూమ్ కూడా ఇక నెక్స్ట్ డే అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు అంటే వాళ్ళతో రెండుసార్లు క్లీన్ చేయడం కుదరదు కాబట్టి ఇక మీ వీలు పట్టయితే ఇక మీరు ఈ విధంగా అయితే ఇల్లు అయితే క్లీన్ చేసుకోవాలండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనం ఇంట్లో పనులు అయిపోయిన తర్వాత అంటే ఇంకా వంటగదిలో గిన్నెలు కూడా నైటే క్లీన్ చేసి పెట్టుకుంటే కూడా లక్ష్మీ కటాక్షం అనేది అయితే కలుగుతుందండి. ఎందుకంటే నైట్ అనేది అయితే సింక్లో అయితే గిన్నెలు అనేటివి ఉండకూడదు. మనకి లక్ష్మీ కటాక్షం కలగాలన్నా సరే మనం ఖచ్చితంగా తిన్న గిన్నెలు అయితే వెంటనే కడిగేసేయాలి. సింక్లో అలా పెట్టి తర్వాత కడుగుదాంలే రెండే ఉన్నాయి కదా అనేది అయితే అసలు పెట్టకూడదు. ఇంకా మ్యాక్సిమం అయితే నైట్ భోజనం అయిపోయిన తర్వాత అయితే నైటే గిన్నెలు అనేటివి అయితే మొత్తం క్లీన్ చేసుకోవాలండి. ఇంకా ఈ విధంగా మనం గిన్నెలు కడిగిన తర్వాత స్టవ్ కూడా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే స్టవ్ మీద ఆయిల్ అంతా పడుతుంది కదా, ఆ స్టవ్ కూడా మొత్తం ఒకసారి క్లీన్ చేసుకొని అంటే క్లాత్తో తుడిచేసి అయితే మనం నీట్గా అయితే ఉంచేసి పడుకోవాలి. ఇంకా ఇప్పుడున్న రోజులలో అయితే ఇంకా బొద్దింకలు వస్తున్నాయి, కాక్రోచెస్ చిన్న చిన్నవి వస్తున్నాయి అనేసి అనుకుంటా అంటారు కదా. ఇక అలాంటప్పుడు అయితే నైటు వంటగదిలో పనంతా అయిపోయిన తర్వాత గిన్నెలు కడిగి స్టవ్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత ధూపం అయితే వేస్తే మనం ఖచ్చితంగా కాక్రోచ్ల బెడద అనేది అయితే తగ్గిపోతుందండి. ఇంకా మనం ఇది మార్నింగ్ అంతా శుక్రవారం రోజు మార్నింగ్ టైంలో అయితే స్నానం చేసిన తర్వాత దీపారాధన అయితే చేసుకోవాలండి. అంటే పూజ సామాన్లన్నీ ఇక సర్దుకొని పూజా మందిరంలో కుంకుమ బొట్లు అయితే పెట్టాలండి ఖచ్చితంగా దీపారాధన చేసే ప్రమిదలకైతే. అంటే ఇక నేనైతే కామాక్షి దీపాన్ని యూస్ చేస్తాను కాబట్టి ఇంకా బొట్లు అయితే పెట్టుకొని అయితే మనం పూజకైతే అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఇంకా శుక్రవారం రోజు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఎర్ర రంగు గులాబీ పూలను అయితే అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిదండి. ఇంకా అంతేకాకుండా అమ్మవారికి శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కూడా చదువుకోవచ్చు. మీ దగ్గర పూలుంటే పూలతో, లేదు అంటే చిట్టి గాజులతో అయినా చేసుకోవచ్చండి. నేనైతే చిట్టి గాజులతో అయితే అమ్మవారికి అయితే అష్టోత్తరాలు అయితే చదువుకుంటూ ఉంటానండి. ఇంకా ఒక్కొక్క చిట్టి గాజు అయితే అమ్మవారి దగ్గర పెడుతూ అయితే నేను ఇంకా లక్ష్మీ అష్టోత్తరాలు అయితే చదువుకుంటూ ఉంటానన్నమాట. ఇక అమ్మవారిది చిన్న విగ్రహం అయితే ఉందండి. ఆ విగ్రహం దగ్గర అయితే ఒక ప్లేట్లో పెట్టుకొని అంటే గంధము కుంకుమ బొట్లు అయితే పెడతాను ఆ ప్లేట్కి కూడా. ఆ ప్లేట్కి కూడా పెట్టుకొని అయితే ఇంకా అమ్మవారిని పెట్టేసి పుష్పాన్ని సమర్పించి తర్వాత చిట్టి గాజులతో అయితే నేను శ్రీలక్ష్మి అష్టోత్తర శతనామావళి అయితే చేసుకుంటాను. ఇక మీ దగ్గర చిట్టి గాజులు లేవు అనేసి అనుకుంటే కుంకుమతో కూడా మనం అష్టోత్తరాలు చదువుకుంటూ అయితే కుంకుమనైతే అమ్మవారికి సమర్పిస్తూ అయితే అష్టోత్తర శతనామావళి అయితే చదువుకోవచ్చండి. ఇంకా అష్టలక్ష్మి స్తోత్రం కూడా చదువుకోవచ్చు. వీలైతే కనకధార స్తోత్రం కూడా చదువుకోవాలండి. ఇంకా మేము కనకధార స్తోత్రం చదువుకోలేము అనుకున్న వాళ్ళు టీవీలో కానీ మొబైల్లో కానీ పెట్టుకొని అయితే వినొచ్చు. వినుకుంటూ అయినా పూజ అయితే చేసుకోవచ్చు. ఇంకా అమ్మవారి నైవేద్యానికి వస్తే మాత్రం కొంచెం పాయసం అయితే చేసి పెట్టొచ్చండి. అది ఆవు పాలతో చేసిన పాయసం అంటే అమ్మవారికి అయితే చాలా ప్రీతికరం కదా. ఇంకా మీ వీలు పట్టి పాయసం కానీ స్వీట్కి సంబంధించిన ఏదైనా ఒక వస్తువునైతే అమ్మవారికి అయితే నైవేద్యంగా అయితే చేసి పెట్టొచ్చు. ఇవి కూడా ఏం చేయలేము అనుకున్నవారు నారికేలము అంటే కొబ్బరికాయని కూడా నైవేద్యంగా అయితే సమర్పించవచ్చు. వీటితో పాటు కొంచెం ఆవు పాలు అయితే అమ్మవారి దగ్గర అయితే నైవేద్యంగా పెట్టొచ్చు అండి. అంటే ఇవన్నీ చేయలేము అనుకున్న వాళ్ళు ఓన్లీ పాలైనా పెట్టొచ్చు అనమాట. అవి వేడి చేసినవి కాకుండా నార్మల్ గ్లాస్లో తీసుకొని పాలైతే అమ్మవారికి అయితే నైవేద్యంగా అయితే సమర్పించాలి. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అయితే అమ్మవారికి అయితే ధూపదీప నైవేద్యాలు కూడా సమర్పించి ఇంట్లో కూడా సాంబ్రాణి ధూపం అయితే వేయాలండి. ఇంకా ప్రతి శుక్రవారం రోజు అయితే ఇంట్లో అయితే మనం ధూపం అనేది అయితే చూయించాలండి. అంటే అన్ని రూములలో కూడా ధూపం చూయించడం వల్ల, అంటే ధూపం వేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది అయితే మొత్తం తొలగిపోతుంది. ఇంకా అంతేకాకుండా అమ్మవారికి ఇంట్లో పూజ చేసినప్పుడు మనం హారతి ఇచ్చేటప్పుడు ఘంటానాదం అయితే కొంచెం గట్టిగా చేయాలండి. అలా చేయడం వల్ల ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే తొలగిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.